సార్, టోటల్గా ఓదెలాలో ఆరు వేల మూడు వందల ఇరవై రెండు మంది ఉన్నారు. అందులో ఆడాళ్ళు, ముసలాళ్ళు, పసిపిల్లలు అందరూ కలిపి నాలుగు వేల యాభై మూడు మంది. ఇక మిగిలింది రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది. ఈ కేసు స్టార్ట్ అయినప్పటి నుండి మనకున్న ఒకే ఒక్క ఆధారం క్రిమినల్ స్లిప్పర్స్ సైజ్ టెన్. ఈ సైజ్ ఫుట్వేర్ వాడాలంటే his height must be in between five ten to six one. And మనకు వచ్చిన swab and D N A test results ప్రకారం the criminal age is around twenty five to thirty. ఈ ఏజ్ వాళ్ళని తీసుకొచ్చి మన దగ్గర ఉన్న ఫుట్వేర్ సైజ్ మ్యాచ్ చేస్తే హార్డ్లీ పాతిక మంది ఉంటారు. ఈ ఇరవై ఐదు మందికి మనం టెస్ట్ చేపిస్తే క్రిమినల్ ఎవరో ఈజీగా పట్టుకోవచ్చు.
సూపర్ సార్, అందుకే మీరు ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చారు సార్.
అలా కన్విన్స్ చేసి ఊర్లో ఇరవై ఐదు మంది నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించాను. ల్యాబ్ రిపోర్ట్స్ రావడానికి పది రోజులు పడుతుంది. ఈలోపు ఊళ్ళో ఇంకో తప్పు జరగకుండా చూడాలనుకున్నాను. కానీ
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే అన్న.
ఏంద్రా వారి మహేషు, వారానికి ఒకసారి మల్లన్న గుడికి పోయినట్టు గీ స్టేషన్కి వచ్చుడేంద్రా?
ఏ ఊర్లో ఏ దొంగతనం జరిగినా నన్నే ఎత్తుకొస్తుర్రా అన్న.
గీ స్టేషన్లో రోకల్ బండకి బాగా ముద్దొచ్చినట్టున్నావురా.
వీడికి పరాశకాలు ఎక్కువైనరా. నెక్స్ట్ ఈడి బుల్లెట్కి పెడదాం స్పాటు.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే ఎస్ఐ సాబ్.
తిన్నట్టు అన్నకి అల్లం చాయ్ చెప్పు.
సార్. అట్లనే సార్.
ఏ చాయ్కి ఏమొద్దన్నా, కాటిచ్చుకుంటూ ఇంటింటికి అదే చాయ్ తాగుడా, ఏ పేల్చుకొత్తాంది.
కూసో సర్పంచ్ సాబ్. చెప్పండి సాబ్.
వచ్చే ముప్పయో తారీఖు నా బిడ్డ ప్రియమ్మది పెళ్లి. స్టేషన్కి తాళం పెట్టొచ్చి తలకాయ కూర తినిపోవాలంతా.
తప్పకుండా.
ఈ టైంలో రిస్క్ ఎందుకండి?
పెళ్లికి రిస్క్ ఏమున్నది, వానకాలం అయిపోయింది కదా.
కానీ ఊళ్ళో వరుసగా పెళ్ళైన ఆడపిల్లలంతా.
అర్థమైంది, ఆపు. గాడపిల్లల అలగ్, మా పిల్ల అలగ్. నేను ఇరవై ఒకేళ్ళకే సర్పంచ్నైనా ఇప్పుడు నాకు నలభై ఐదేళ్ళు. ఈ ఊళ్ళో నా మీద నామినేషన్ వేసేటోడే లేడు. ఊళ్ళో నా ఇంటికెళ్ళి కన్నెత్తి చూసే దమ్మున్నోడే లేడు. గసుంటిది నా బిడ్డ మీద నా.
I can completely understand your reputation sir. కానీ క్రిమినల్ ఇంకా దొరకలేదు. ఊళ్ళో వాళ్ళందరూ కొన్ని రోజులు వెడ్డింగ్స్ పోస్ట్పోన్ చేసుకుంటే మంచిదని మా ఒపీనియన్. ఎందుకు సార్ భయం భయంగా పెళ్ళిళ్ళు?
చూడ్రా తమ్ముడు, భయం అనేది గీ తుపాకీ లాంటిది, ధైర్యం అనేది ఈ తూటా లాంటిది. గిది చేతిలో ఉన్నప్పుడు గిదేం పిక్తా చెప్పు. మీది ఆంధ్రాని విన్నా, తెలంగాణలో బగారా బాగుంటుంది, బొక్కలేసుకొని బుక్కటి తినేళ్ళు. పోయొస్తా ఎస్ఐ సాబ్.
మంచిది సాబ్.
సార్, గిది సేతులుంటే గిదేం బిక్తుంది అన్నాడు కదా, అసలు గిదే లేకపోతే సేతిలో ఉన్నదేం బిక్తుంది సార్?
హలో
సార్, పెళ్లి గురించి ఇంకొకసారి ఆలోచించండి.
నాకు ఇంకొకసారి ఫోన్ చేసే ముందు మీరోసారి ఆలోచించండి.
సార్ సార్ యాక్చువల్గా
ఎలా ఉన్నానక్క?
మస్తు మంచిగా ఉన్నావు.
Thank you.
గామెవరు?
నా బెస్ట్ ఫ్రెండ్, సిటీ నుంచి వచ్చింది.
మేడం ఒకసారి ఇటు చూడుర్రి.
ఆ జోకర్, ఏదైనా నువ్వు లక్కీ అనరా. కార్డిచ్చి పెళ్ళికి రా అంటే శోభనంకొచ్చి కాపలాగాస్తురు.
ఏదైనా ఈ పోలీసుల్ని పక్కన పెట్టుకొని బ్యాకాట ఆడితే ఆ కిక్కే అలాగన్నా.
శోభనం దగ్గర కాపలా కాయడం కంటే శవాల దగ్గర కాపలా కాయడం బెటర్ సార్.
ఏమైంది దయా?
ఎవడొచ్చి చంపుతారని టెన్షన్ కన్నా లోపల ఏం చేస్తారో క్యూరియాసిటీ ఎక్కువ ఉంది sir.
Focus on duty Daya, update me everything.
Yes sir, yes sir. ఈ పాటి గొల్లం పెట్టేసి పెళ్ళం మీద పడుంటాడు.
సార్.
అక్కడ ఫస్ట్ నైట్ పరిస్థితి ఏంటి?
ఏముంది సార్, పెళ్లి కొడుకు అనుభవించిండు, పెళ్లి కూతురు అనుభవం చూసింది, నేను మాత్రం నరకం చూశాను సార్ సెల్లో.
బ్రైడ్ సేఫేనా?
<laughs> సూపర్ సేఫ్ సార్. ఫ్రెండ్ని భాగ్యనగర్కి డ్రాప్ చేయడానికి స్టేషన్కి వెళ్తుంది సార్.
ఛాన్స్ తీసుకోకండి, ఫాలో అవ్వండి.
అట్నే సార్. Yes sir.
ఈ జెడ్ కేటగిరీ ఉండగా మీ కేటగిరీ ఎందుకు?
నువ్వాపు.
పద పదవే, అలా రౌండేసి వస్తే మళ్ళీ రెడీ అయిపోవచ్చు.
అమ్మ దొంగముండా, ఎంత మారిపోయావే.
నువ్వు కూడా పెళ్లి చేసుకో, నాలానే తయారవుతావు.
అది సరే, ఇంతకీ ఎన్నిసార్లు అయిందే? దేవుడా, ఏం తింటాడు మీ వాడు? కొంచెం కనుక్కొని చెప్పు, మా కార్తీక్ గాని కూడా పెడతా. ఏంటి ఇది?
ఇది నీ ఎగ్జామ్ ఫీజ్.
నువ్వు నన్ను డ్రాప్ చేయనీకి వచ్చినావా లేకపోతే డబ్బులు లేనీకి వచ్చినావా? నేను గిఫ్ట్ కూడా తేలేదే.
నువ్వు గ్రూప్ వన్ కొట్టు, అదే నా గిఫ్ట్.
ఇంత డబ్బు ఇంట్లో తెలిస్తే మంచిగుండదేమోనే.
మా బాపుకి సంపాదించడంలో ఉన్న జాగ్రత్త దాచిపెట్టడంలో ఉండదు. Don't worry.
రే బతికాను, అంబులెన్స్ ఫోన్ చేయి సార్. ఆ పెళ్లి పిల్ల మిస్సింగ్ సార్.